వేసవి సెలవులు వచ్చాయంటే సమ్మర్ క్యాంపుల్లో పిల్లల సందడి వేరు. క్రీడల నుంచి కళల వరకు, సైన్స్ నుంచి డ్యాన్స్ వరకు ఆసక్తిని బట్టి అన్నీ నేర్పిస్తుంటారు. హైదరాబాద్లోని పబ్లిక్ గార్డెన్స్లోని జవహర్ బాలభవన్ వేసవి శిబిరంలో 50 రూపాయల ఫీజుతో drawing, innovative science, Kuchipudi dance, music, art, indoor games తర్ఫీదునిస్తున్నారు. ఏడాదంతా పుస్తకాలతో కుస్తీ పట్టిన వారికి తమలో ఉన్న సృజనాత్మకత బయటకు తీసేందుకు సమ్మర్ క్యాంపులు ఎంతగానో ఉపయోగపడతాయి. పబ్లిక్ గార్డెన్లోని జవహర్ బాలభవన్లో వేసవి శిబిరం ప్రారంభం కాగా 45 రోజుల పాటు సాగే ఈ క్యాంపు కొనసాగనుంది. ఈ క్యాంపులో drawing, innovative science, Kuchipudi dance, music, art, indoor games నేర్పిస్తున్నారని నిర్వాహకులు అంటున్నారు.
క్యాంప్కి వచ్చే పిల్లలు 5 years to 15 years ఉండాలి ఏజ్ లిమిట్. సైన్స్ ల్యాబ్ ఉంది, తర్వాత రోబోటిక్స్, సైన్స్ పైన పిల్లలకు అవేర్నెస్ తీసుకురావడం, తర్వాత డ్యాన్స్ క్లాసెస్, అందులో కూచిపూడి, తర్వాత ఫోక్ డ్యాన్స్ అలా నేర్పిస్తాము. ఆర్ట్ ఉంది, మ్యూజిక్ నేర్పిస్తున్నాము, తర్వాత ఇండోర్ గేమ్స్, క్యారమ్స్ అలాంటివి నేర్పిస్తున్నాము. ప్రతి ఇయరు 500 వరకు మనకు అడ్మిషన్స్ ఉంటున్నాయి. ఒక 40 డేస్ ఈ క్యాంప్ కండక్ట్ చేసిన తర్వాత ఫైనల్ డే స్టేజ్ ప్రజెంటేషన్ ఇప్పిస్తాము.
తరగతి గదుల్లో టీచర్లు అనగానే సీరియస్గా ఉంటారు. ఏదైనా సందేహాలు అడగాలన్నా పిల్లలు భయపడుతుంటారు. ఇక్కడ అలా కాదు. ప్రతి క్లాస్ గంట వ్యవధి ఉంటుందని, పిల్లలు తమకు నచ్చిన క్లాస్లో ఉండవచ్చని వారు అంటున్నారు. పిల్లల్లో ఉన్న ప్రతిభను గుర్తించి వారికి నచ్చినట్లుగా బోధిస్తామని, స్నేహపూర్వక వాతావరణం సృష్టిస్తామని బోధనా సిబ్బంది చెబుతున్నారు.
సైన్స్ టీచర్ ఇన్స్ట్రక్టర్గా సో ఈ హాలిడేస్లో అగైన్ వాళ్ళు సైన్స్కి ఎందుకు వస్తున్నారు, ఇక్కడ సైన్స్ వింగ్ ఎందుకు ఉంది అని అంటే ఇక్కడ పిల్లలే జూనియర్ సైంటిస్ట్ లాగా మేము తయారు చేయవలసి ఉంటుంది. వాళ్ళు ఒక మంచి పౌరుల్లాగా వాళ్ళు ముందరికి సాగుతారు అనేది ఇక్కడ బాల్భవన్ ఉద్దేశం.
ఇక్కడ ఆర్ట్, సైన్స్ అన్ని different classes, craft, music, dance అన్నీ ఈ సమ్మర్ క్యాంప్లో పిల్లలందరికీ నేర్పుతున్నాము. ఈ 45 డేస్లో ఎంతో కొంత పిల్లలకి నేర్పించాలి, వాళ్ళు బెనిఫిట్ పొందాలన్నది మా ఉద్దేశం.
Different art forms they are ఒక 45 డేస్కి వర్క్షాప్ అవైలబిలిటీ ఉంది. So even I'm very happy. Even నేను కూడా ఈ ఇన్స్టిట్యూట్లోనే ఇక్కడే ట్రైన్ అప్ అయ్యి I'm a teacher today here. So I'm very happy to teach all those students who are coming from different places to take place here. So different types of art forms కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి they learn more.
ఇది ఆటల వేళ కాదు, నేర్చుకునే వేళ అని విద్యార్థులే ఉత్సాహంగా చెబుతున్నారు. పిల్లలకు మంచి శిక్షణతో పాటు వారి సృజనాత్మకత శక్తిని పెంచడంలో ఈ వేసవి శిబిరాలు కీలక పాత్ర పోషిస్తున్నాయని తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇంట్లో ఖాళీగా ఫోన్లకు, టీవీలకు అతుక్కునే కంటే ఇలాంటి శిబిరాలతో పిల్లలు మంచిగా ఎదుగుతారని వారు అంటున్నారు.
సమ్మర్ క్యాంప్ చాలామంది జాయిన్ అవ్వాలనుకుంటున్నారు. చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. అన్ని క్లాసెస్ కూడా అటెండ్ అవ్వాలి. ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది. సైన్స్ చాలా వీక్ ఉండే, టీచర్ హెల్ప్తో చాలా బాగా నేర్చుకున్నాను. సైన్స్లో, స్టడీస్లో హెల్ప్ అవుతుంది సైన్స్ చాలా.
నాకు బాల్ భవన్ సమ్మర్ క్యాంప్ అంటే చాలా ఇష్టం. మా టీచర్ మాకు రోజు సైన్స్ గురించి చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేపిస్తారు. సైన్స్ ఇన్నోవేటివ్ క్లాస్ ఉంది, అందులో రోబోటిక్స్, రాకెట్స్, ప్లానెట్స్ దీని గురించి కూడా మా టీచర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేను ఇక్కడికి వచ్చి చాలా నాలెడ్జ్ని గెయిన్ చేసుకుంటున్నాను.
బాల్ భవన్లో కొన్ని సమ్మర్ క్యాంప్ యాక్టివిటీస్ చెప్తారు. అలాంటిది సైన్స్, ఇంకా భరతనాట్యం, ఫోక్ డ్యాన్స్, ఇలా చాలా చాలా ఇంకా చాలా ఉన్నాయి. నేను ఈ సమ్మర్ క్యాంప్లో నేను డ్రోన్ ఎలా తయారు చేయాలో నేర్చుకోవాలని అనుకుంటున్నాను.
లాస్ట్ ఇయర్ ఏమో స్కేటింగ్ ఇంకా ఫోక్ డ్యాన్స్ నేర్చుకున్నా. ఈసారి ఏమో మ్యూజిక్ ఇంకా ఇన్నోవేషన్ సైన్స్ నేర్చుకుంటున్నా.
టీచర్ మంచిగా క్లాసెస్ చెప్తున్నారు, మంచిగా అర్థమయ్యేటట్టు చెప్తున్నారు. అందుకనే నాకు ఫుల్ హ్యాపీ. మంచి మంచి ఫ్రెండ్స్ దొరుకుతున్నారు. సమ్మర్ క్యాంప్ అనేది అంటే మనం ఇంట్లో ఉంటే ఖాళీ టీవీలో చూస్తాం కదా, అదే ఇక్కడికి వస్తే మనం టెక్నికల్ అన్నీ నేర్చుకోవచ్చు, సైన్స్ అవన్నీ నేర్చుకోవచ్చు, డ్రాయింగ్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి సమ్మర్ క్యాంప్కి రావడం మంచిది.
ఈ రోజులలో పిల్లలు టీవీ అని, ఫోన్స్ అని హాలిడేస్కి చాలా అడిక్ట్ అవుతున్నారు కదా. ఇక్కడ మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో music, innovation science and Kuchipudi, art of science ఇవన్నీ నేర్పిస్తున్నారు. ఇలాంటి సమ్మర్ క్యాంపులలో జాయిన్ చేస్తే పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు, వాళ్ళకు కొంచెం నాలెడ్జ్ కూడా మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము.
చాలా యూస్ఫుల్ అండి. మేబీ మోస్ట్లీ ఫోన్కి అడిక్ట్ అవ్వకుండా, టీవీకి అడిక్ట్ అవ్వకుండా వాళ్ళు కొంచెం టైం స్పెండ్ చేయడానికి జస్ట్ అట్మాస్ఫియర్ చేంజ్ అవుతుంది అలా అనేసి కొంచెం ఇక్కడ చేంజ్.
సమ్మర్ హాలిడేస్ వాళ్ళు కొంచెం ఇంట్లో ఉంటే ఏముంది, ఫోను టీవీ అవే తప్ప ఇంకేం నేర్చుకోవడం లేదు. కొంచెం ఇక్కడికి వస్తే ఇంత నాలెడ్జ్ వస్తుంది, కొంచెం డ్యాన్స్ వాళ్ళకు ఎంటర్టైన్మెంట్లా ఉంటుంది అని చెప్పి కొంచెం తెచ్చారు.